మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. గత కొన్ని రోజుల క్రితం వరంగల్ జిల్లాలో యువ జర్నలిస్ట్ యోగిరెడ్డి మరణించిన విషయం మీరందరికీ తెలిసిందే. ఆ బలవన్మరణం కారణంతో జర్నలిస్ట్ ప్రపంచం ఒక్కసారి ఉలిక్కిపడింది. ప్రస్తుతం మన మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని ట్రైబల్ వెల్ఫేర్ జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడనే ఉన్నాము, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ ప్రధాన కార్యదర్శి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
యోగి, యువ జర్నలిస్ట్ యోగి బలన్మరణం చెందాడు. దాని గురించి మీరు ఇక్కడ నిరసన తెలుపుతున్నారు. ఇది జర్నలిస్ట్ ప్రపంచానికి కొంచెం బాధాకరమైన విషయం. అసలు దీని గురించి మీ స్పందన?
అన్న, నా పేరు భానోత్ లక్ష్మణ్ నాయక్ అన్న. నేను మహబూబాబాద్ జిల్లా ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పాలక ప్రభుత్వాలు మారినా కనీసం ఈ స్టేట్లో కానీ ఎక్కడ ఇండియా వైజ్ చూసినా నాలుగు ఫోర్త్ స్టేట్గా ఉన్నటువంటి యొక్క ప్రజా విలేకరుల యొక్క తలరాతలు మాత్రం మారడం లేదు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని తొలి వెలుగు రిపోర్టర్ యోగిరెడ్డి పరిస్థితి అతి దయనీయమైనటువంటి పరిస్థితి. పేరుకే విలేకరులమైనటువంటి చెప్పుకోవడం పరిస్థితి ఉంది. కానీ ఈరోజు తనకున్నటువంటి కూతురుతో సహా అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ప్రభుత్వాలు విలేకరులను విస్మరించినాయి. విలేకరులతోనే తమ ప్రభుత్వాలు చేసేటువంటి యాక్టివిటీస్ అన్నిటిని కూడా నా ప్రజలకు తెలియజేసేటటువంటి బా విలేకరులను మాత్రం విస్మరించి విలేకరులను మాత్రం ఎటువంటి ఉపాధి చూపించనుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి సందర్భాలలో ప్రభుత్వం ఏదైతే చాలీ చాలనటువంటి వేతనాలతో డెస్క్ జర్నలిస్టులు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు కావచ్చు, ప్రింట్ మీడియా జర్నలిస్టులు కావచ్చు, ఇంకా ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్థిక సహాయాన్ని అందించి వారికి కొంత ప్రభుత్వం వాళ్ళందరికీ అభివృద్ధి చేయాలనే వాళ్ళని యొక్క ఆర్థికంగా అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పేసి మేము ట్రైబల్ జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే అందరూ చూస్తూ ఉంటే జర్నలిస్టులకు ఏమైంది, జర్నలిస్టులకు వాళ్ళకి ఏం తక్కువ అని చెప్పేసి ఈ సొసైటీలో జనాలు ఇప్పటికే చర్చించుకున్నటువంటి పరిస్థితులు ఉంది. అందరూ తీన్మార్ మల్లన్లా కాదు, అందరి యొక్క విలేక జర్నలిస్టుల యొక్క సమస్య వారి యొక్క కుటుంబాలు చితికిపోయినటువంటి కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఎన్ని ఏదైతే ఎన్నికల ముందు జర్నలిస్టులకు ఆదుకుంటాం, డెస్క్ జర్నలిస్టులకు ఆదుకుంటాం, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు ఆదుకుంటాం అని చెప్పేసి ప్రగల్భాలే పలుకుతున్నారే తప్ప కానీ ఏ ప్రభుత్వం మారినా కానీ ఈ ఆది వరకు స్పష్టంగా జర్నలిస్టులను ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో ఎక్కడైనా ఆ హత్యలు జరిగి ఉన్నట్లయితే అక్కడ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు దాని మీద స్పందించి మాట్లాడతారు. కానీ ఒక ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో ఒక జిల్లా, ఉమ్మడి జిల్లా రిపోర్టర్ చనిపోతే కనీసం ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ పరామర్శించినటువంటి పరిస్థితిలో కూడా లేరు. ఆ జర్నలిస్టుకు సొంత ఇల్లు లేదు, కిరాయిలో ఉంటుంటే ఆ కిరాయి వాళ్ళు కూడా మేము మా ఇంటి వద్ద మేము శవాన్ని తీసుకురాలే రానివద్దు అని చెప్పేసి కిరాయి వాళ్ళు కూడా ఎల్లగొట్టినటువంటి సందర్భంలో తోటి జర్నలిస్టులు అందరూ చేయి చేయి కలిపి ప్రెస్ క్లబ్ ద్వారా దహన సంస్కరణలు ఏర్పడినటువంటి పరిస్థితి, అతి దయనీయమైనటువంటి పరిస్థితి ఈరోజు జర్నలిస్టు కుటుంబంలో, యోగి కుటుంబంలో నెలకొంది. ప్రభుత్వం ఇళ్ళు, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప కానీ ఎక్కడ మచ్చుకు ఇచ్చిందే తప్ప కానీ ఎక్కడ కూడా ఇయ్యలేదు. ప్రభుత్వం తక్షణమే ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టే కాకుండా మరి ఎవరికైతే ఐడి కార్డు ఉందో ప్రతి జర్నలిస్టుకు కూడా గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి ట్రైబల్ జర్నలిస్టుల పక్షాన మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనతో పాటు ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ మెంబరు ఇంకొకరు ఉన్నారు, వాళ్ళని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరేం పేరు?
నా పేరు నరసింహ.
ఆ, చెప్పండి అన్న, ఒక ఇప్పుడు యోగి, తొలి వెలుగు జర్నలిస్ట్ యోగి చనిపోవడం వల్ల ఒకసారి జర్నలిస్ట్ ప్రపంచం అనేది ఒకసారి ఉలికి పడిపోయింది. ఆ, మీ బాధ ఏ- అంటే మన బాధగా ఎలా ఉంది? ఇప్పుడు మీరు ఇక్కడ ఒక ర్యాలీ తీయబోతున్నారు. ఆ, అసలు దీని గురించి మన జర్నలిస్టులు కూడా మేల్కొనేలాగా, లేదా మిగతా వ్యక్తులు కానీ సమాజంలో మనం చూసే విధానం కూడా మార్చుకోవాలంటూ మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
ఈరోజు ఒక జర్నలిస్టు ఒక వ్యక్తి గురించి రాసి మహోన్నతమైన నేతను తీర్చిదిద్దే సత్తా ఒక జర్నలిస్టుకు, ఒక విలేకరికే ఉంటుంది. కానీ ఈరోజు యోగి రెడ్డి అనే జర్నలిస్టు చనిపోతే కనీసం ఒక ఒక నాయకుడు కాదు కదా, ఒక ఎమ్మెల్యే కూడా ఆయనను పరామర్శించడం కానీ, ఆయన విషయాలు మాట్లాడడం కానీ జరగని దుస్థితి ఏర్పడింది. జర్నలిస్టుల దయనీయ పరిస్థితి ఘోరంగా దిగజారింది. దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కారణం. రాష్ట్ర ప్రభుత్వం కనుక జర్నలిస్టులను ఇప్పటికన్నా ఆదుకోకపోతే ఇటువంటి సంఘటనలు మరెన్నో జరిగే అవకాశాలు ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే జర్నలిస్టులను ఎప్పటికప్పుడు ఆదుకుంటూ వారికి ఇళ్ల స్థలాన్ని కేటాయించి వారి యొక్క సమస్యలను గుర్తించి జర్నలిస్టులను ఒక ప్రత్యేక స్థానాన్ని కేటాయించాలని కోరుతున్నాం.
ఆదుకోవాలి యోగిరెడ్డి కుటుంబాన్ని ఆదుకోవాలి, యోగిరెడ్డి కుటుంబాన్ని తక్ష ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, యోగిరెడ్డి కుటుంబాన్ని ఇవ్వాలి, యోగిరెడ్డి కుటుంబాన్ని ఎక్స్గ్రేషియా పరిష్కరించాలి, జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి, జర్నలిస్టుల సమస్యలను.
ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.